కీర్తనల గ్రంథం ఎనభై ఎనిమిదవ కీర్తన యహోవా నాకు రక్షణ కర్తవగుదేవా రాత్రివేళ నేను నీ సన్నిధిని మొర్రపెట్టునాడు నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక నా మొరకు చెవియొగ్గుము నేను ఆపదలతో నిండియున్నాను నా ప్రాణము పాతాళమునకు సమీపించియున్నది సమాధిలోనికి దిగువారిలో నేనొకనిగా ఎంచబడితిని నేను త్రాణలేని వానివలే ఐతిని చచ్చిన వారిలో విడవ్వడిన వాడనైతిని నేను సమాధిలో పడియున్న హతులలో ఒకనివలే ఐతిని నీవిక స్మరింపని వారివలే ఐతిని వారు నీ చేతిలో నుండి తొలగిపోయి ఉన్నారు గదా అగాధమైన గుంటలోనూ చీకటి గల చోట్లలోనూ అగాధ జలములలోనూ నీవు నన్ను పరుండబెట్టియున్నావు నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది నీ తరంగములన్నీ నన్ను ముంచుచున్నవి నా నిలవరులను నాకు దూరముగా నీవు ఉంచియున్నావు నీవు వారి దృష్టికి నన్ను హేయునిగా చేసియున్నావు వలపలికి రావల్లగాకుండా నేను బంధింపబడియున్నాను బాధచేత నా కన్ను క్షీణించుచున్నది యహోవా ప్రతిదినము నేను నీకు మొరపెట్టుచున్నాను నీవైపు నా చేతులు చాపుచున్నాను మృతులకు నీవు అద్భుతములు చెప్పెదవా ప్రేతలు లేచి నిన్ను స్తుంచెదరా సమాధిలో నీ కృపను ఎవరైనా వివరింతురా కూపములో నీ విశ్వాస్యతను ఎవరైనా చెప్పుకొందురా అంధకారములో నీ అద్భుతములు తెలియనగునా పాతాళములో నీ నీతి తెలియనగునా యహోవా నేను నీతోనే మనవి చేయిచున్నాను ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొను యహోవా నీవు నన్ను విడిచుటేలా నీ ముఖము నాకు చాటు చేయుట ఎలా బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నాను నీ కోపాగ్ని నా మీదికి పొరిలియున్నది నీ మహా భయములు నన్ను సంహరించియున్నవి నీళ్లు ఆవరించున్నట్లు అవి దినమంతా నన్ను ఆవరించుచున్నవి అవి నన్ను చుట్టూరా చుట్టుకొనియున్నవి నా ప్రియులను స్నేహితులను నీవు నాకు దూరముగా ఉంచియున్నావు చీకటియే నాకు బంధువర్గమాయను